ప్రకృతి అందాలకు పుట్టినిల్లు పాలేరు జలాశయం. పాలేరు జలాశయం ఒకప్పుడు పర్యాటకులతో కలకల్లాడేది. అలాంటి పర్యాటక కేంద్రం కోసం గత ప్రభుత్వం తగినంత నిధులు విడుదల చేయకపోవడంతో పర్యాటకులకు ఆతిథ్యం ఇవ్వలేకపోయింది. అయితే ఖమ్మం జిల్లాకు స్వాగత ద్వారం, ఆహ్లాదానికి నెలవైన పాలేరు రిజర్వాయర్ పర్యాటక కేంద్రం ఇప్పుడు కొత్త సొబగులు సంతరించుకోనుంది.
పాలేరు రిజర్వాయర్కు ఆనుకొని కరకట్ట కట్టి పర్యావరణ కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దే ఆలోచనతోటి కొంత నిధులు కేటాయించి అరకొర పనులతోటి అది అగమ్య గోచరంగా తయారయ్యి ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. ఇప్పటి పాలేరు శాసనసభ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వారి కృషి వల్ల కొంత నిధులు శాంక్షన్ అయినట్టుగా మాకు తెలియవచ్చింది. అటు నిధులు పూర్తిగా నికార్సుగా ఖర్చు చేసి ఆ పార్కుని మరింత వన్నె తీసుకొచ్చి అధునాతన పద్ధతుల్లో దాన్ని తీర్చిదిద్దితే ఈ పబ్లిక్ ఈ పండగలు పబ్బాలని ఆదివారాలు సెలవు దినాలల్లో పిల్ల పాపలతోటి ఈ పాలేరు రిజర్వాయర్ పక్కనున్న ఈ పర్యావరణ కేంద్రానికి వచ్చి వాళ్ళు మంచిగా ఈ పార్కులో సేద తీరే అవకాశాలు ఉన్నాయి.
పర్యాటకులకు సౌకర్యాలు కల్పించి మళ్లీ పునర్వైభవం తెచ్చేందుకు పాలేరు జలాశయ అభివృద్ధికి నిధులు కేటాయించింది. ఈ నిధులతో పార్కుల్లో గ్రీనరీ, పూల మొక్కలు, లైటింగ్ ఏర్పాటు, సైన్ బోర్డులు, నీటిపై విహరిస్తూ ఫుల్ ఎంజాయ్ చేసే విధంగా అత్యాధునిక బోట్లు, జెట్టీలు, స్పీడ్ బోట్లు, విశ్రాంతి తీసుకునే విధంగా కాటేజీలు, రిసార్ట్లు, రెస్టారెంట్లు, సమాచార కేంద్రం, ఇతర ఏర్పాట్లు చేయనున్నారు. ఇప్పటికే తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. త్వరలో టెండర్లు ఖరారు కానున్నాయని చెప్తున్నారు. పాలేరు పర్యాటక కేంద్రంలో ఐదు కోట్ల రూపాయలతో అన్ని వసతులు కల్పించి విశేషంగా ఆకర్షించేలా అభివృద్ధి చేయనున్నారు. ప్రకృతి అందాలకు పుట్టినిల్లు పాలేరు జలాశయం.